సతనపల్లి సబ్ డివిజన్కి వచ్చాను ఇక్కడ మీ అందరికీ తెలుసు మన ఫోర్త్ నాడు కౌంటింగ్ ఎలక్షన్ జనరల్ ఎలక్షన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ది కౌంటింగ్ డే ఉంది సో అది లాస్ట్ డే ఆఫ్ ఆర్ ఇది ఎలక్షన్ ప్రాసెస్ కాబట్టి చాలా సెన్సిటివిటీ ఉంది ఇప్పుడు మీ అందరికీ తెలుసు పల్నాడు డిస్ట్రిక్ట్లో దీని ముందు చాలా ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి కాబట్టి మన డిస్టిక్ కొంచెం హై సెన్సిటివ్ డిస్టిక్లో ఉంది సో దానికి కౌంటింగ్ రోజు ఏం అంటువర్డ్ ఇన్సిడెంట్ జరుగుకుంటా చూడటానికి చేయడానికి దట్ ఈస్ అవర్ ప్రైమరీ ఆబ్జెక్టివ్ అది మన ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఉంది సో దానికి నేను రివ్యూ చేయడానికి ఇప్పుడు ఈరోజు వచ్చాను సత్రంపల్లి సబ్ డివిజన్లో ఎట్లా చేస్తున్నారు సో ఇక్కడ అందరూ ఆఫీసర్స్ డిఎస్పీ గారు ఆల్ సిఐస్ ఎస్ఐస్తో కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది పైకి డిఫరెంట్ గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఎట్లా వాళ్ళు పని చేయాలి సో మనం చాలా స్ట్రిక్ట్గా ఉంటాము ఈసారి సిన్స్ మీ అందరికీ తెలుసు పల్నాడులో ఆల్రెడీ పరిస్థితి కొంచెం చాలా ఇన్సిడెంట్స్ రిపోర్ట్ అయినాయి సో ఇప్పుడు అట్లా జరగకుండా చూ చేయడానికి మనం చాలా యాక్షన్స్ తీసుకుంటున్నాము మనం ట్రబుల్ ఆమ్ విలేజెస్ మొత్తం మా డిస్ట్రిక్ట్లో అరౌండ్ వన్ హండ్రెడ్ ఫిఫ్టీ ట్రబల్ సమ్ విలేజెస్ మనం ఐడెంటిఫై చేసాము అక్కడ సెన్సిటివిటీ హై ఉంది పాత గొడవలు ఉన్నాయి అండ్ ఇప్పుడు ఆ పోలింగ్ రోజు పోస్ట్ పోల్ కూడా అక్కడ చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి అక్కడ మనకి డిప్లాయ్మెంట్ కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది మనం ఇప్పుడు ఒక ఫస్ట్ లిస్ట్లో ట్రబల్ మాంగర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది సిక్స్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్ ట్రబల్ మాంగర్స్ విఆర్ ఐడెంటిఫైడ్ ఇన్ ఎంటైర్ పల్నాడు డిస్టిక్ సో వాళ్ళ మీద నిఘా పెట్టడం జరుగుతుంది ఇప్పుడు మనం ఒక కొత్త మన మన దగ్గర ఎన్ని కేసెస్ అరౌండ్ వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేసెస్ ఇన్ ద ఎంటైర్ ఎలక్షన్ నమోదైనవి దానికి ఫాస్ట్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయడం జరుగుతుంది సో మీ అందరి ఐఎమ్ షూర్ యూ మస్ట్ బీ అబ్జర్వింగ్ దట్ మన ఆల్ ఆఫీసర్స్ పర్టికులర్లీ మాచర్ల నర్సర్ ఆఫ్ ఎక్కడ ఈ ఇష్యూస్ ఎక్కువ జరిగినాయి అక్కడ అందరూ దీని మీదనే ఉన్నారు సో మనం చాలా అరెస్ట్స్ కూడా చేశాము రీసెంట్లీ ప్రతిరోజు జరుగుతున్నాయి ఈరోజు కూడా చాలా జరుగుతున్నాయి అండ్ ఇప్పుడు మనం ఇంకొకటి ఏం చేస్తున్నాము అరెస్ట్ అయిన తర్వాత మనం ఇది చూ చేస్తున్నాము చూస్తున్నాము దట్ వెదర్ వాళ్ళు బైండ్ ఓవర్లో ఆల్రెడీ ఉన్నారా లేదా బైండ్ ఓవర్లో ఉంటే వాళ్ళకి ఎంఆర్ఓ చేత ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి డబ్బు కట్టినట్టు మనం చేస్తున్నాము సో ఇప్పుడు రీసెంట్లీ చాలామందికి నోటీసెస్ కూడా వచ్చినాయి ఈ మీరు వన్ ల్యాక్ డబ్బు కట్టాలి టూ ల్యాక్ డబ్బు కట్టాలి ఎవరు ఎవరు బైండ్ ఓవర్ అయిన అప్పుడు కూడా ఇలాంటి డిఫరెంట్ క్రైమ్స్లో ఇన్వాల్వ్ అయ్యారు అట్లాంటి మనుషులు సో అది మనం చాలా స్ట్రిక్ట్గా ఫాలో అప్ చేస్తున్నాము అండ్ ఎవరు బైండ్ ఓవర్ లేదు వాళ్ళకి ఫ్రెష్ బైండ్ ఓవర్ చేస్తున్నాము దాని తర్వాత ఎవరు ఎవరు ఇప్పుడు డిఫరెంట్ కేసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు ఇవి అల్లి పొలిటికల్ రైట్ కేసెస్ ఉన్నాయి సో దానిలో మనం ఖచ్చితంగా రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాము ఆల్ అఫెండర్స్ ఎవ్రీ ఎవరిది ఇప్పుడు ఉంది వాళ్ళకి నెక్స్ట్ ఫ్యూ డేస్లో వాళ్ళది రౌడీ షీట్ ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది సో ఇది దీంతోపాటు మనం క్వార్డెన్ అండ్ సర్చ్ ఆపరేషన్ మొత్తం డిస్ట్రిక్ట్ వైడ్ చేస్తున్నాము అక్కడ మనకి సిఆర్పిఎఫ్ సిఏపిఎఫ్ కంపెనీస్ కూడా వచ్చినాయి మన దగ్గర సెవెన్ కంపెనీస్ ఉన్నాయి మన డిస్ట్రిక్ట్లో సో వాళ్ళ వాళ్ళ సర్వీసెస్ యూటిలైజ్ చేసి ఏపీఎస్పి ప్లస్ మనకి చాలా బయట నుంచి కూడా లో ఆఫీసర్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి అందరితో పాటు ఇది కోఆర్డిన సర్చ్ ఆపరేషన్స్ చేయడం జరుగుతున్నాయి దానిలో మనం డిఫరెంట్ ఐటమ్స్ యూజ్ చేస్తున్నాము ఎక్కడ పెట్రోల్ దొరికితే పెట్రోలియం యాక్ట్ అట్లా కూడా చేయడం జరుగుతుంది అట్లాంటి ఇనిషియేటివ్స్ దాంతోపాటు అక్కడ ఎక్కడైనా సీ వెహికల్స్ దొరికితే విదౌట్ రిజిస్ట్రేషన్ ప్రాపర్ సరిగా రిజిస్ట్రేషన్ ఉండకపోతే అట్లాంటి వెహికల్స్కి మనం సీజ్ కూడా చేస్తున్నాము మీ అందరికీ తెలుసు దట్ మనం వెహికల్ ఉంటే మన దగ్గర పేపర్స్ ఉండాలి అది పేపర్స్ ఉండకపోతే అది థర్ఫ్ట్ వెహికల్ మనం అనుకోవచ్చు సో అంటిల్ ఒక పర్సన్ మనకి ప్రూఫ్ చేస్తే ఆ వెహికల్ వాళ్ళకి మనం ఆ ఇట్లాంటి వాళ్ళకి వెహికల్స్ కూడా మనం సీజ్ చేస్తున్నాము దాని తర్వాత ఇప్పుడు మన సిన్స్ ప్రయారిటీ ఇది ఉంది మనం ఆల్ రౌడీ షీటర్స్ ఆల్ ట్రబల్ మాంగర్స్ మన లిస్ట్లో ఎవరు ఉన్నారు ఇప్పుడు ఎవరు కేసులో ఇన్వాల్వ్ అయ్యారు అట్లాంటి మనుషుల మీద మనం నిఘా పెడుతున్నాము వాళ్ళు మన అబ్జర్వేషన్లో ఉన్నారు అండ్ వాళ్ళ మీద చాలా సీరియస్ యాక్షన్ జరుగుతుంది వాళ్ళు ఏదైనా చేస్తే వాళ్ళకి ప్రివెంట్ చేయడానికి కూడా మనం యాక్షన్ తీసుకుంటున్నాము సో మన ద మన ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఇది ఉంది దట్ కౌంటింగ్ సరిగా జరగాలి సో దానికోసం మనం చాలా ప్రాపర్ బందోబస్తు స్కీమ్ కూడా డ్రాప్ చేయడం జరుగుతుంది సో దట్ ఆల్ ప్లేసెస్లో సఫిషియంట్ నెంబర్ ఆఫ్ ఫోర్సెస్ ఉంటాయి సో నా రిక్వెస్ట్ ఆల్ పొలిటికల్ పార్టీస్ అండ్ పబ్లిక్తో ఇది ఉంది కి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ కూడా మళ్ళీ ఉంటుంది అమల్లో ఉంది సో ఎనీబడి ఎంటీ ఇట్లాంటి యాక్టివిటీ గ్యాదరింగ్ చేసి లా డెఫినెట్లీ కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది ఎవరికి మనం వదిలేము వాళ్ళు ఎవరైనా ఉండవచ్చు వాళ్ళు ఏ పార్టీ ఉండవచ్చు డజన్ మ్యాటర్ ఎవరు ఎవరు తప్పుడు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ ఖచ్చితంగా జరుగుతుంది సో మై రిక్వెస్ట్ టు ఆల్ పీపుల్ ప్లీజ్ మెయింటైన్ లా అండ్ ఆర్డర్ డోంట్ ఇండజ్ ఇన్ ఇది దిస్ ఈజ్ అ ఇంపార్టెంట్ ఈవెంట్ ఇన్ ఆర్ డెమోక్రసీ ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి అది మనం పీస్ఫుల్గా జరిపించండి థ్యాంక్ యూ